Hi friends, welcome to our channel. ఈరోజు నేను పాలు చక్కెరతోటి ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే బటర్‌స్కాచ్ ఐస్ క్రీము ఎంత సులభంగా చేసుకోవచ్చో చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని నేను లీటర్ పాలు తీసుకుంటున్నాను. లీటర్ పాలకు ఒక 4 స్పూన్లంత చక్కెర అండి, టీ స్పూన్స్ తోటి. హాఫ్ లీటర్ అయితే 2 స్పూన్స్ సరిపోతుంది. నేను లీటర్ తీసుకున్నాను, దానివల్ల 4 వేసుకుంటున్నాను. అది సిమ్లో పెట్టి షుగర్ మొత్తం కొద్దిగా వేడయ్యాక ఇట్లా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇది ఎక్కువ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఉంచకూడదు, ఎందుకంటే చేదవుతుంది మళ్ళీ. ఈ షుగర్ కరిగేంత వరకే. ఈ క్యారమల్ అనేది బటర్ స్కాచ్ టేస్ట్ వస్తుంది. ఇది కొద్దిగా కరిగినాక మనము దీంట్లో కొద్దిగా బటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా కరిగింది కదా, మరీ బ్రౌన్ కాకముందుకే దీంట్లో కొద్దిగా బటర్ వేసుకోండి. హాఫ్ లీటర్కి చిన్నగా ఇంత సరిపోతుంది. నేను లీటర్ కాబట్టి 2 వేసాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి ఇది కరిగేలోపు, ఎందుకంటే మళ్ళీ చేదెక్కిపోతుంది. ఈ వేడికి ఇది కరిగిపోతుంది కాబట్టి తొందరగా ఆఫ్ చేసేసుకోండి స్టవ్. చూడండి, ఆఫ్ చేసి ఇలా కలుపుకోవాలి. ఈ క్యారమల్ అనేది చాలా సింపుల్గా అవుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, నేను ఇందులో జీడిపప్పు వేస్తున్నాను. కొద్దిగా వేడి చేసిన మళ్ళీ చల్లగా అయింది కదా, మళ్ళీ ఒకసారి వేడి చేసుకొని జీడిపప్పు వేసాను. ఈ జీడిపప్పు వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే నేను మధ్యలో ఎక్కువ మాడుతుందేమో ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేశాను. ఇప్పుడు ఆఫ్ చేసుకొని ఇది ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కింద నెయ్యి కానీ బటర్ కానీ కొంచెము ప్లేట్ కంటించి వేసుకోండి. ఇప్పుడు లీటర్ పాలు తీసుకున్నాను నేను, గేదె పాలు, ఫుల్ మీగడ ఉంటుంది అది. అలాగే 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. అందులో నేను కార్న్ఫ్లోర్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఈ రెండు కలిపి చల్లటి పాలు ఉంటాయి కదా, ఆ పాలతో కలుపుకోవాలి, ఇట్లా ముద్దలు లేకుండా. చూడండి, ఇది మొత్తం చక్కగా అవి గట్టి పడకుండా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకున్నాక ఆలో పాలు మరుగుతున్నాయి కదా మనకి, కొద్దిగా మరిగాక ఆ లిక్విడ్ అనేది ఇందులో కలుపుకోవాలి. ఆలోపు కొద్దిగా షుగర్ వేసుకోండి మీకు సరిపడా.
నేను ఒక కప్పు అండి, మీడియం సైజుది వేసుకున్నాను నేను. అంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేను నార్మల్గా తింటాను, మా పిల్లలు కూడా అంతే. ఇది ఇప్పుడు అందులో ఆ పాలల్లో కలపాలండి. సిమ్లో పెట్టి కలుపుకోండి. ఇలా మొత్తము వేసుకున్నాక చక్కగా సిమ్లో పెట్టి కలుపుకొని ఒక 2 మినిట్స్ కలిపినాక ఆఫ్ చేసుకోవాలండి, మరీ గట్టి పడకుండా. చూడండి, ఇలా మొత్తము ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఇది కలుపుకొని దింపి నేను చల్లార్చి కూడా పెట్టాను సైడ్కు. ఇది పూర్తిగా చల్లారాక మిక్సీ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసిందని ఒక బాక్స్లోకి తీసుకోండి. ఇలా మొత్తము మిక్సీ చేసుకొని బాక్స్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది 2 అవర్స్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా మిగిలిందంతా ఇలాగే మిక్సీ చేసుకోండి. ఒకేసారి వేస్తే బయటికి చిల్లుతుందని నేను కొద్ది కొద్దిగా వేసుకొని చేస్తున్నాను మిక్సీకి. ఇలా మొత్తము మిక్సీ చేసుకున్నాక బాక్స్లో వేసేసుకున్నాను. దీన్ని ఫ్రిడ్జ్లో పెడతాను నేను ఒక 2 అవర్స్. అలా క్యారమల్ చేసినాం కదా మనము, ఇది చూడండి ఈజీగా వచ్చేస్తుంది, ఇలా అనగానే వచ్చేస్తుంది. ఎందుకంటే ప్లేట్ కింద అడుగు బాగానే నెయ్యి వేసిన నేను కొంచెం రాసిన. ఇవి తీసుకొని సైడ్కి తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. చూడండి, ఇవి చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. 2 అవర్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. 2 అవర్స్ తర్వాత ఈ మాదిరిగా ఉంటుంది. ఇది మళ్ళీ ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి మనము. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది మళ్ళీ మొత్తం మిక్సీ చేసుకొని మళ్ళీ ఒక బాక్స్లో పెట్టుకోవాలి. నేను మిక్సీ చేసేటప్పుడు దీంట్లో కొద్దిగా మీగడ వేసుకున్నానండి, ఫ్రెష్ మీగడ. మీరు మిల్క్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ అంటారు కదా అది. క్రీమ్ వేసుకోవచ్చు, మిల్క్ క్రీమ్ వేసుకోవచ్చు. నేను బటర్ స్కాచ్ చేశాను కదా, అవి క్యారమల్, అవి కొద్దిగా వేసుకొని మిక్సీ చేశాను. మీగడ కూడా వేసుకున్నాను ఫ్రెష్ది. ఇలా మొత్తము మిక్సీ చేసి మళ్ళీ అదే బాక్స్లో వేసుకుంటున్నాను నేను. ఇది మొత్తం మిక్సీ చేశాక ఈ మాదిరిగా ఉంటుంది. దీంట్లో మనము క్యారమల్ చేసాం కదా బటర్ స్కాచ్, అవి వేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా చేసి. చూడండి, ఇవి అన్నీ వేసి నైట్ అవర్స్ మొత్తం ఫ్రిడ్జ్లో అన్న పెట్టాలి, లేదా 8 అవర్స్ అన్న కంప్లీట్గా పెట్టాలండి. కొంచెం హైలో పెట్టాలి ఇది ఫ్రిడ్జ్. చూడండి ఈ మాదిరిగా ఎంత చక్కగా వచ్చిందో. పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మా పిల్లలకైతే సూపర్ నచ్చిందండి, కుల్ఫీ లాగా అనిపించిందంటే వాళ్ళకి butter scotch ice cream super ఉంటుందండి. ట్రై చేసి చూడండి. Thanks for watching అండి.